నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. ఈరోజు మనం సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం చిన్నూరు అనే గ్రామంలో ఈశ్వరయ్య అనే రైతు సక్సెస్ స్టోరీ అయితే మనము విన్నాము. ఆ రైతు మాటల్లోనే విన్నాము. ఆ రైతు మొక్కలు తీసుకొని మన దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కాయలు పండుతున్నది రెండో సంవత్సరము. ఈ సంవత్సరం వచ్చేసి ఇంచుమించు 9 టన్నులు అయినాయంట. ఇతనికి పెట్టుబడి వెళ్ళిపోయి కూడా లాభాలు అయితే వచ్చాయి. రెండో సంవత్సరంలోనే లాభాలు అయితే వచ్చాయి. ఆ రైతు సక్సెస్ అయ్యి వాళ్ళ ఆనందం నాతో పంచుకుంటుంటే నాకే చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క రైతుకు కూడా మేమైతే ఇలా మంచి మొక్కలే ఇచ్చి వాళ్ళకి ఎటువైనా సలహాలు అయితే ఇస్తుంటాము. ఈ వెరైటీ Jain variety. ఇది స్వీట్నెస్లో కానీ సైజులో కానీ స్పీడ్ గ్రోతింగ్లోని అన్నిటికంటే ముందుగా ఉంటుంది. ఇప్పుడు ఆ రైతు మాటల్లోనే మనం విన్నాము.
నా పేరు ఈశ్వరయ్య. నేను వచ్చేసి నాది వచ్చి చిన్నూరు గ్రామము, మా ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. నేను వచ్చేసి ఎకరాలో ట్రెల్లిస్ విధానంలో Dragon fruit పెట్టిన. ట్రెల్లిస్ విధానంలో ఒక ఎకరాలో 3000 మొక్కలు పెట్టినాను. ఈ తోట వయసు వచ్చేసి ఈ డిసెంబర్ వస్తే 2 ఏళ్ళు పూర్తి జరుగుతుంది. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం జి కొత్తపల్లి గోవిందరెడ్డి తావ మొక్కలు తెచ్చా. 2 ఏళ్ళ కిందట తెచ్చి నాటిన 3000 మొక్కలు. ఈ Dragon fruit పెట్టినాక చాలా లాభమే ఉంది. ఇది వచ్చేసి Jain variety. బాగా మొక్క బాగుంటుంది, ఎండకి తట్టుకుంటుంది బాగా. కాయ సైజు బాగా హాఫ్ కేజీ అట్లా వస్తుంది. 800 గ్రాముల దాకా వచ్చింది మా తోటలో ఈసారి మినిమము. ఒకటి వయసు వచ్చేసి డిసెంబర్ వస్తే 2 ఏళ్ళు పూర్తి అవుతుంది. దీంట్లో ఏ రోగము లేదు ఇప్పటికైతే. ఇప్పుడు వరకు అయితే 6 టన్నులు దిగుబడి వచ్చింది. ఇంకొచ్చేసి ఇప్పుడు 2 టన్నులు తెగేది ఉంది. ఒక 9 టన్నులు కావచ్చు ఈ సంవత్సరం, ఫస్ట్ సంవత్సరమేగా. ఈ వెరైటీలో నిలువు బాగుంది. సైజులు వచ్చేసి అర్ధ కేజీ నుండి 700-800 గ్రాముల వరకు వచ్చింది. ఉండేది తీపు బాగుంది. దీంట్లో నిలువు గుణము వారం పెట్టినా ఏం కాలే, కాయ బాగా నిలువు ఉంటుంది. నేను వచ్చేసి కొత్తపల్లి గోవిందరెడ్డితో మొక్కలు తెచ్చాను. చాలా మంచి మొక్కలు ఇచ్చాడు ఆయన. ఇట్లా మొక్కలు ఇస్తే రైతు ఎప్పటికైనా బాగుంటుంది.
చూడండి ఎంత కాపు వచ్చిందో. ఇటువంటి కాపులు వస్తే రైతులు చాలా సంతోషంగా ఉంటారు. మేము ప్రతి రైతు కూడా ఇలా మంచి మొక్కలే ఇచ్చాము. ప్రతి ఒక్క రైతు కూడా సక్సెస్ అయ్యి వాళ్ళ ఆనందం అయితే మనకు పంచుకుంటుంటారు. మనం మొక్కలు ఇవ్వడమే కాదు, వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినా కానీ మనం చెప్తూనే ఉంటాము. మొక్కలు ఇచ్చి అయితే సైడ్ అయితే కాము.
కొత్తగా పెట్టే రైతులకు మీరు మొక్కల కాడే ఫెయిల్ కావద్దండి. మంచి సరైన తోటలు తీసుకోండి మొక్కలు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మీ ఫోన్స్కి అయితే రెస్పాండ్ అయ్యి ఉండాలి. ఎందుకంటే రైతుకు కొత్తగా పెట్టే వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే వాళ్ళు ఫోన్ ఎత్తుకుంటే రైతు చాలా ఇబ్బంది అయితే పడతాడు. మీరు మొక్కలు ఎక్కడ తీసుకున్నా ఏ రకం తీసుకున్నా కానీ మీకు ఎప్పటికప్పుడు తోట చూపిస్తూనే ఉండాలి. మీరైనా కానీ చూసి ఉంటేనే చాలా బెటర్గా ఉంటుంది. Okay, thank you.